ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. శ్రీల కీర్తనానంద భక్తిపా శ్రీల ప్రభుపాదికి. భగవంతుడు అంతగతం శ్లోకంలో అనాది అయినవాడు, ఆది అయినవాడు, నిర్గుణుడు, అందరినీ పోషించేవాడు, స్వయం ప్రకాశవంతమైన వాడని చెప్పబడింది. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. సయేషాపకృతం సూక్ష్మాం దైవీ గుణమయీం విభు యదృచ్ఛాయైవోపగత మభ్యపద్యాత లీలయ. త్రిగుణమయమైనది విష్ణు సంబంధమైనది నగు సూక్ష్మ భౌతిక శక్తికి లీలగా ఆ దేవదేవుడు గ్రహించినాడు. ఆ భగవంతుడు ఈ మూడు గుణాలను కూడా ఆయన సృష్టించాడు. విష్ణు ఆయన సంబంధంతోనే ఈ మూడు గుణాలు ఉన్నాయి. సూక్ష్మ భౌతికమైనవి, లోపల మన సూక్ష్మమైన శరీరమైన భౌతిక శరీరమైన, అట్లా బాగా చిన్న జీవులైన పెద్ద పెద్ద జీవులైన విభు గ్రహించాడు. అన్నిటిలో కూడా ఆయన ప్రవేశించి అన్నిటిని గ్రహిస్తూ ఉంటాడు. పెద్ద పర్వతం ఉంది ఆకాశం అంతా, దానిలో కూడా భగవంతుడు ఉంటాడు. అట్లాగే బాగా చిన్న సీమలో ఒక కీట చిన్న బాగా దోమలో కూడా ఇంకా సూక్ష్మమైన జీవుల్లో కూడా ఆయన ప్రవేశించి ఆయన ఆధీనంలోనే ఉంటుంది అది కూడా అని ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అందువల్ల భగవంతుడు అన్ని చోట్ల ఉండాలని ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో చెప్తారు. అన్ని చోట్ల, లోపల బయట కణకణములో అన్ని చోట్ల భగవంతుడు ఉన్నాడు అని చెప్పాడు. ఆ విధంగానే భగవంతుడు ఆయనకి వచ్చి చూపించుతాడు అనమాట. హిరణ్యకశిపుడికి చూపించి ఆడికి హిరణ్యకశిపుని యొక్క అతని యొక్క సందేశాన్ని తీరుస్తాడు భగవంతుడు. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి జయ. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.